ప్రవేట్ పాఠశాల ప్రిన్సిపాల్ ఘాతుకం, విద్యార్థిని తండ్రిపై దాడి, విద్యార్థిని చదువుపై ఆరా తీసినందుకు ముప్పేట దాడి. ఉప్పలపాడు లిటిల్ ఏంజల్స్ పాఠశాల సిబ్బంది నిర్వాకం. అనంతసాగరం మండలంలోని ఉప్పలపాడు ప్రైవేట్ లిటిల్ ఏంజల్స్ పాఠశాల ప్రిన్సిపల్ విద్యార్థిని తండ్రిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటన శుక్రవారం చోటు చేసుకుంది. సొంతంకు చెందిన ముళ్లపాక బుజ్జిరెడ్డి తన కూతురు లిటిల్ ఏంజల్స్ పాఠశాలలోని విద్యను అభ్యసిస్తోంది. శుక్రవారం పాప ఫీజు చెల్లించేందుకు వెళ్లిన తండ్రి బుజ్జిరెడ్డి పాప చదువుపై ప్రిన్సిపల్ను వివరాలు అడగ్గా, నేను చెప్పేది ఇంతే, ఇష్టముంటే చదివించుకో, లేకపోతే టీసీ తీసుకుని వెళ్ళిపో అని దుర్భాషలాడుతూ బయటకు నెట్టేయడంతో ఇద్దరి మధ్య చిన్న తోపులాట అనంతరం స్థానిక పాఠశాల సిబ్బందితో కలిసి ప్రిన్సిపాల్ రూములో బంధించి తీవ్రంగా గాయపరిచి చంపేందుకు ప్రయత్నించారు. వెంటనే తేరుకున్న సదరు పాప తండ్రి అక్కడి నుంచి పరారై స్థానిక సోమశిల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు గాయపడిన బుజ్జిని ఆత్మకూరు ప్రజా వైద్యశాలకు తరలించారు.